హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే చేసేయని చూపిస్తున్నాను. వీడియో అయితే సగం ఫస్ట్ నుంచి వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అది కొంచెం లాగిపోయినప్పుడు అప్పుడు రెండుగా అయిపోతుంది. నాకు చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. చికెన్ అయితే ఒక అరకిలో రైసు. ఈరోజు స్పెషల్ ఏంటంటే టమాటా రైస్. టమాటా రైస్కి అరకిలోకి ఒక ఉల్లిపాయ, కారం తింటాం కాబట్టి ఒక 4 పచ్చిమిరకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కలుపుతాను. దీంట్లో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. ఈ చికెన్ అరకిలో కాబట్టి నలుగురికి సరిపోదు కాబట్టి నేను ఎప్పుడైనా కలిపేస్తాను ఫ్రెండ్స్. ఈ బంగాళదుంపలు ఒక పావు కేజీ బంగాళదుంపలు ఉంటాయి, ఒక 3, ఒక 2 ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ చేసుకుంటాను. ఈ రైస్ కడిగి నానబెట్టుకుంటాను. ఒక అరకిలో బియ్యం ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ చేసుకొని వంట మొదలు పెడతాను. స్టార్టింగ్ అంతా బాగా వస్తుంది ఫ్రెండ్స్, సగం అయ్యేటప్పటికి ఆగిపోతుంది. అదే నా ప్రాబ్లం సెల్లుది. అన్నీ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మసాలా దినుసులు కూడా రెడీ పెట్టుకున్నాను. అర కేజీకి యాలక్కాయలు ఒక 6 తీసుకున్నాను, చెక్క కొంచెం, లవంగాలు, షాజీరా ఆకు, బిర్యానీ ఆకు, టమాటా అయితే ఇలా పేస్ట్ చేసుకున్నాను మిక్సీలో వేసుకొని. ఒక 4 కాయలు అయితే పెద్ద కాయలు అయ్యి ఒక పావు కిలో ఉంటాయి ఫ్రెండ్స్. కేజీ అయితే ఎక్కువ తీసుకోవాలి, నేనైతే అర కేజీ వండుతున్నాను కాబట్టి ఉజ్జాయింపుగా ఒక 4 కాయలు తీసుకున్నాను. తెలియని వాళ్ళు అయితే ఒక గ్లాస్ రైస్కి అయితే 2 టమాటాలు చొప్పున తీసుకోవచ్చు ఫ్రెండ్స్ లెక్కకి, లేదంటే ఒక పావు కిలో. ఇంట్లో కిలో లెక్క తెలియదు కాబట్టి ఒక గ్లాస్కి పెద్ద అయితే 2 కాయలు, చిన్న అయితే 3 కాయలు చొప్పున తీసుకోవాలి ఫ్రెండ్స్ టమాటా రైస్కి. నేను చేసేది చూపిస్తున్నాను. ముందుగా నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి పైన జల్లుతాను. ఇప్పుడైతే నూనె పోసాను, శనగ నూనె, మేము వాడే శనగ నూనె. ఇవన్నీ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అవి చిటపటమన్నప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను పెద్దది, ఒక 4 పచ్చిమిర్చి అలాగే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అవి విడిగా మనం ఉడికిన తర్వాత తీసేసుకోవచ్చు. సన్న ముక్కలు కోసామంటే తీయటానికి కుదరదు. అన్నానికి సరిపడా ఇప్పుడే కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఇది వేగిన తర్వాత టమాటా ప్యూరీ వేసేద్దాం ఫ్రెండ్స్. చాలామంది ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపులు అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. అది నేను చేసే విధానం చేపిస్తున్నాను. నేను చేసేది టమాటా రైస్ అయినా సరే బిర్యానీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మామూలుగా తాలింపు గింజలు వేసి ఎండుమిర్చి వేసి అదొక టమాటా రైస్, అది మామూలుగా పులిహోరలాగా చేసుకునేది, ఆ టైపు వేరే ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. ఇలాగ ఒకసారి మీరు చేసుకొని తిని చూడండి, ఇంకా వేరేలాగా చేసుకోరు, ఇలాగే చేసుకుంటారు టమాటా రైస్. ఏదో ఒక వారం ఏదో ఒక రైస్ ఉండాల్సిందే కంపల్సరీ.
ఒక్క సండే మామూలుగా వైట్ రైస్ వండానంటే ఆ రోజు సండే అనిపించదు అంట పిల్లలకి, అలా ఉంటుంది ఫ్రెండ్స్. మరి కొంచెం వేగినాయి ఫ్రెండ్స్. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎక్కువ స్పైసీగా ఉండదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు చక్కగా. దీంట్లో జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు ఇవన్నీ ఏమి వేయరు ఫ్రెండ్స్. ఉట్టి చెక్క, లవంగా, యాలుక్కాయ వేస్తారు కొబ్బరి అన్నంలో వేసినట్టు. ఇది వేగింది కదా, ఇప్పుడు నూనె సైడ్కి వచ్చిన దాకా వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది, కాకపోతే నేను నెయ్యి పైన వేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా ప్యూరీ పట్టించుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇది కూడా ఉడకాలి. ఇది కొంచెం ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇలాగ నూనె సపరేట్ అయిన దాకా యాగనివ్వాలి ఫ్రెండ్స్. దగ్గరుండి చేసుకోవాలి, లేదంటే మాడిపోతే దాన్ని రూపురేఖలు మారిపోయినట్టు అయిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి అలాగే సిమ్లో పెట్టాను అనుకొని మొత్తం మాడిపోయింది. హైలో ఉంది అది నేను చూసుకోలేదు. ఆ రోజంతా వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇది ఒంటికి మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంత తిన్నా కడుపు ఉబ్బరంగా ఉండదు. పుదీనా అంత మంచిది అన్నమాట. దీన్ని కొద్దిగా కలిపేసేసి బియ్యం నానపెట్టి ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళు పోసేద్దాం. బియ్యం కూడా వేసేద్దాం. ఎందుకంటే ఇదివరకు బియ్యం వరకే నేను వడకట్టి ఎసర్లో పోసేదాన్ని ఫ్రెండ్స్. చాలా దాంట్లో విటమిన్స్లు నానినప్పుడు బియ్యంతో పాటు ఉంటాయంట, ఆ నీళ్ళు మనం పారబోసేస్తూ ఉంటాము. అందుకే ఈ మధ్య కొంచెం నాకు జ్ఞానోదయం అయింది. మీకు కూడా చెప్దాము, నాకులాగా చాలామంది అలాగే బియ్యం కడిగి నానబెట్టిన నీళ్లు పారేస్తూ ఉంటారు. నేను అందుకనే 2 సార్లు బియ్యం శుభ్రంగా కడుక్కొని దాంట్లోనే ఆ బియ్యానికి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళు కొలత పోసేసుకొని ఉంచేసుకొని డైరెక్ట్గా దీంట్లో పోసేస్తే మామూలుగా అన్నం ఉడికినట్టు ఉడికిపోద్ది ఫ్రెండ్స్. బిర్యానీ అనుకో అప్పుడు మనం ఎసర్లో పొయ్యికి తప్పదనుకోండి, అది విడిగా వండాలి కాబట్టి. ఇది మామూలుగా పలావ్ టైప్లోనే వస్తుంది కాబట్టి అన్నీ ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆకు కూడా ఏగిపోయింది. ఇప్పుడు రైస్ వాటర్ మొత్తం వేసేసి కలిపి చూపిస్తాను. ఇది ఉడుకుతూ ఉండగా చికెన్కి ఆలును ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వాటిని కట్ చేసుకుంటాను. అన్నంతో పాటు కర్రీ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్.
ముందుగా టమాటా మిక్సీ వేసుకున్న జార్లోంచి కడిగి ఆ నీళ్ళు పోసేస్తున్నాను. అవి కూడా కొలత నీళ్ళే, మళ్ళీ ఎక్కువ అయిపోతాయి ఆ నీళ్ళు ఈ నీళ్ళు, అందుకని కొలతలో నుంచే తీసి దాంట్లో పోసి కడిగి దీంట్లో పోసాను ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యంతో పాటు వేసేస్తున్నాను. రెండు చేతులు ఒక చేతి సెల్ ఉంది కాబట్టి నేను పోయటం చూపించలేను, పోసాక చూపిస్తాను. బియ్యం అయితే పోసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలిపేసి మంట హైలో పెట్టుకొని ఉడకనిద్దాం. దీంట్లో తెలియని వాళ్ళు కొంచెం కారం వేస్తారు, పసుపు వేస్తారు, అన్నీ వేస్తారు. అప్పుడు న్యాచురల్గా ఉండదు, అది మారిపోద్ది ఫ్రెండ్స్. ఇది టమాటా రైస్ అంటే ఇలాగే ఉండాలి. నాకు మా అమ్మ నేర్పించింది, నేను చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మ చెఫ్ల కంటే బాగుండేది, అసలు క్యాటరింగ్ వాళ్ళు కూడా పనికిరారు. కానీ ఏం చేస్తాం, జీవితాంతం అమ్మ చేతి వంట తినలేం కదా. కలుపుతున్నాను, మూత పెట్టేసి ఇప్పుడు చికెన్కి ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలాంటప్పుడు కొంచెం నాలుక మీద వేసుకొని చూడండి. నేను సరిపడా ఉప్పు ఉజ్జాయింపుకి వేసాను, నాకు సరిపోద్ది. ఎందుకంటే నేను ఎప్పుడు కళ్ళు ఉప్పు వేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. మీకు తెలియదు కాబట్టి మేము ముందు ఈ వాటర్ని నాలుక మీద పెట్టుకొని చూడండి. సప్పగా ఉంటే ఇప్పుడే కొంచెం ఉప్పు కలుపుకోండి. మూత పెట్టేస్తున్నాను. ఉడికే ముందు ఒకసారి చూపిస్తాను. ఈలోగా నేను చికెన్ కానీ రెడీ చేసుకుంటా ఫ్రెండ్స్. అన్నీ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంపలు కట్ చేసి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసాను, ఎందుకంటే నల్లగా అయిపోతాయి. లేదంటే ఉప్పు నీళ్ళు కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ ఉండాలి. చికెన్ కూడా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ 2 పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్, తీగ అయిపోతే. 2 టమాటాలు కట్ చేసుకున్నాను. అన్నీ పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు రెండు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈ కూర ఉడికిన తర్వాత కొద్ది 10 నిమిషాల ముందు దించుతాం అనంగా వేసుకుంటే ఉడికిపోతాయి. అలా వేసుకున్నా పర్వాలేదు, ముందుగానే కొంచెం నూనెలో వేసి పక్కన పెట్టేసి కూర దించే ముందు ఒక 2 నిమిషాల ముందు వేసి దించేస్తే అది ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు అలా చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయని వేసాను ఫ్రెండ్స్. నార్మల్ రైస్తో కూడా వండుకోవచ్చు. ఇదైతే 80% ఉడికింది. ఇది పక్కన చిన్న బర్ణాల మీద పెట్టేసి కర్రీ చేసుకుంటాను. ఇది మగ్గేలోపు చికెన్ కర్రీ అంతలో ఉడికిద్ది ఫ్రెండ్స్. అది నాటుకోడి కాదు కదా, ఊరికనే మగ్గిపోద్ది. ఇప్పుడు దాన్ని ఇటు పెట్టుకొని దీన్ని అటు పెట్టుకుంటా ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి కొంచెం నూనె అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు డీప్ ఫ్రై లాగా కొంచెం ఒక్క నిమిషమే అటు ఇటు తిప్పేసి తీసేద్దాం. అన్నీ వేసేసా ఫ్రెండ్స్. మూత పెట్టి మగ్గించకూడదు, ఇది మామూలుగా ఇలా తిప్పేసేసి కొంచెం పచ్చి వాసన పోతాయి అంతే, ఉడకవు, కూరలోనే ఉడకాలి. ఇలా ట్రై చేద్దాం ఈసారి అని పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైతే కూరలోనే వదిలేస్తాను, ఇలా కూడా బాగుంటుంది.
ఇది కొంచెం అలా అలా తిప్పేసి పచ్చివాసన పోయాక పక్కన పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా కొంచెం నీరు ఉంది. ఇప్పుడే కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్లు, ఒక స్పూను మీరు తినే అంత నెయ్యి. లాస్ట్లో ఒక చెక్క అయితే నిమ్మకాయ పిండుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో పెరుగు అటువంటి ఏమీ వేయలేదు, టమాటా కూడా పుల్లగా లేవు, అవి హైబ్రిడ్ ఏమో, అందుకని ఒక సగం చెక్క అయితే నిమ్మకాయ పిండుతాను ఫ్రెండ్స్, బాగుంటుంది. అన్నం కూడా పొడి పొడిగా ఉంటుంది, సాయంత్రం అయినా కానీ గట్టిగా అవ్వదు. సగం చెక్క నిమ్మకాయ అయితే పిండేసాను ఫ్రెండ్స్. ఒక స్పూను నెయ్యి అలా వేసేద్దాం, నూనెలో వేయలేదు అందుకే ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్, సరిపోతుంది. కొద్దిగా ఒక 2 నిమిషాలు వస్తే అయిపోయినట్టే ఈ అన్నం. టమాటా రైస్ అయితే అయిపోయింది. ఈ బంగాళదుంప కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది చూసారా. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఎక్కువ వేగే పని లేదు. ఇలాగా కొంచెం మరీ ఇదిగా కాకుండా మాడకుండా ఇలా కొంచెం లైట్గా ఇలా టాస్ చేస్తారు కదా, అలా చేసేస్తే కొంచెం ఇలా ఏగి ఆగనట్టు ఉంటే చాలు ఫ్రెండ్స్. మిగిలిన 3 వంతులు కూరలోనే ఉడకాలి. ఇప్పుడు ఇది తీసేసుకుంటాను. బంగాళదుంప పక్కన తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఒక 2 బిర్యానీ ఆకులు, లవంగాలు, యాలక్కాయ ఒకటి ఇది వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూరకి మసాలా వేస్తాము, గరం మసాలా, కానీ ఇది ఆయిల్లో ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తా. ఉల్లిపాయలు వేసేసా. మళ్ళీ మామూలే ఉల్లిపాయలు వేసినామంటే ఉప్పు వేయటం. ఇది కొద్దిగా ఆగనిస్తాను ఫ్రెండ్స్, ఆయిల్లో పెట్టుకుంటాను. ఇప్పుడు త్వరగా అయిపోతుంది, అన్నం కూడా మగ్గిపోతుంది కాబట్టి రెండు ఒకసారి అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ కట్ట గోంగూర చట్నీ అవన్నీ చేయట్లేదు, సింపుల్గా మామూలుగా టమాటా రైస్, చికెన్, ఆలు కర్రీ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్కి 2 టమాటాలు కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అవి కూడా మిక్సీ వేసేసుకుంటాను, ఎందుకంటే ముక్కలు లేకుండా ఉంటుంది. ఉట్టి బంగాళదుంప ముక్కలే కనపడతాయి. ఇంకా ఏగలేదు. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా ఫ్రెండ్స్. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్ కూరకి. ఇదేమో కొబ్బరి జీడిపప్పు పేస్టు. ఈ 2 స్పూన్లు కూడా బంగాళదుంప వేస్తున్నాం కాబట్టి వాతం కొట్టేసిద్ది ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకున్నా పర్వాలా. ఉల్లిపాయ వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టాను కదా, అది వేసేస్తాను. ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కారంలో పసుపు ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే కొంచెం తగ్గించేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నా.
ఇది కలిపిన తర్వాత చికెన్ వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాను, సాల్ట్ వాటర్లో నానపెట్టి. ఈ వంటగదిలో ఈ ఏగేది చూసుకుంటా సెల్లు ఎలా పట్టుకుంటున్నామో తెలియట్లేదు. ఎప్పుడో తాలింపులో వేసేస్తామంటారు నన్ను పిల్లలు. దాన్ని అటు ఇటు పట్టుకొని తాలింపు చేసేసే దాన్ని కూడా అని అంటారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మరి దానికి స్టిక్ అన్నీ లేకపోతే తప్పదు కదా, చేత్తోనే పట్టుకొని చేసుకోవాలి. అదైతే కలిపేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కలిపి ఒకసారి చూపిస్తాను. కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుంటాను. ఇది ఈ రైసు ఈ కర్రీ కాంబినేషన్ బాగుంటుందని మా పెద్ద అబ్బాయి ఒకసారి వండాడు. అది వీడియో పెడదాం అనుకుని మర్చిపోతున్నాను ఫ్రెండ్స్ నేను. కాకపోతే మా అబ్బాయికి తెలియలేదు బంగాళదుంప చికెను ఎలా ఉందంటే ఈసారి పెడతాను చూడండి. బాగానే చేశాడు కానీ తెలియక ఏం చేశాడంటే కారం వేసాడు ఫ్రెండ్స్ రైస్లో. ఎందుకురా కారం వేయకూడదు కదా దాంట్లో, కారం ఎందుకు వేసావమ్మా అంటే, క్యాటరింగ్ వాళ్ళు యూట్యూబ్లో చేసే చూసి చేశాడంట. దాన్ని కుష్కా కూడా అంటారంట అది చెప్పాడు. ఏమోలే నాకు తెలియదులే, నాకు తెలిసిన వంటలు నేను చెప్పాను, మరి దాన్ని మార్చి చేసావా నువ్వు అని అన్నా. ఒకసారి టేస్ట్ చేయి మమ్మీ ఎలా ఉంటుందో, బాగానే ఉంటుంది అని అన్నాడు. పెడతాను మీకు ఒకసారి చూడండి దాన్ని కూడా. దానికి ఎన్ని లైక్లు ఇస్తారో ఇవ్వండి మీరు, ఈసారి పెడతాను. సేమ్ ఇదే రైస్ ఇదే కర్రీ, కాకపోతే మా అబ్బాయి కొంచెం కలర్ఫుల్గా చేశాడు. వాటర్ అంతా డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా నీసు నీళ్ళన్నీ ఇంకిపోవాలా. ఇలా ఇంకిపోయి నూనె కనపడుతుంది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వెంటనే ఇదిగో జీడిపప్పు పేస్టు, జీడిపప్పు కొబ్బరి ఒక 50 గ్రాముల కొబ్బరి అనుకోండి, ఒక 5-6 జీడిపప్పు ముక్కలు, అంటే ఒక 10 రూపాయల ప్యాకెట్ అనుకోండి. ఇది గరం మసాలా చికెన్ మసాలా రెండు కలిపాను. గరం మసాలా అంటే చేపలకి రొయ్యలకి వాటికి వస్తుంది, వెజిటేబుల్కి. చికెన్ మసాలా అంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ ఉంటాయి, అందుకని ఇది వేసాను ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుంటాను. మొత్తం కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు ప్యూరీ కూడా వేసేద్దాం. వేసేసి దీంట్లోనే కొంచెం వాటర్ వేసి పోసేసి కలిపి బంగాళదుంపలు వేసేద్దాం. ఒక 2 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్.
చూసారా, వాటర్ పోసేసాను ఫ్రెండ్స్. ఇది ఉడకాలి ఇప్పుడు. ఈ పచ్చివాసన పోయి టమాటా గుజ్జు ఇదంతా శుభ్రంగా ఉడికి తుకతుకమనేటప్పుడు మనం ఉడకబెట్టిన బంగాళదుంపలను వేసుకుందాం. ఇంకా కూర అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాగ ఉండాలి. మా అబ్బాయికి తెలియక ఏంటంటే డ్రై లాగా చేసేసాడు కర్రీ. ఇలాగ మనకి బంగాళదుంప వేస్తే కొంచెం ఇలా గుజ్జుగా ఉండాలి, తెలియదు కాబట్టి అది కూడా దుంప కూడా బాగా మెత్తగా ఉడికిపోయి చికెన్ బంగాళదుంపలాగా లేకుండా పప్పులాగా అయిపోయింది. అయినా టేస్ట్గానే ఉంది, బాగానే చేశాడు. కానీ అక్కడక్కడ కొంచెం మిస్టేక్లు అయినా అవి చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేర్పించినవన్నీ రావు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు పిల్లలు. అందుట్లో నాకు చేసి పెట్టారని నాకు హ్యాపీ కదా, ఎలాగున్నా తింటాం, పిల్లలు చేయటమే నాకు సంతోషం. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా నూనె అంతా కొద్దిగా సపరేట్గా వచ్చేసినప్పుడు ఇంకా ఒక 10 నిమిషాల్లో దించుతామన్నంగా ఈ బంగాళదుంపలు మనం ముందు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి వేసేద్దాం. బంగాళదుంపలు వేసామంటే కూర చిక్కబడిపోతుంది. ఒక 3 దుంపలు ఉంటే వేసా ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకి దుంపలు ఇష్టంగా తింటారు. నేనైతే ములక్కాయలు తింటాను, వాళ్ళు దుంపలు తింటారు ఫ్రెండ్స్. బాగా అలవాటు అయిపోయింది కాలేజీలకి వాటికి బంగాళదుంప వేపుడు అవి చేసి పెడతాం కదా, అలాగా దుంపలు అలవాటు అయిపోయినాయి. ఇలాగా సపరేట్గా లేకుండా మా అబ్బాయి చేసినప్పుడు మొత్తం ఇదంతా దుంప అంతా పేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని ఈరోజు పిల్లోడు చూసి నేర్చుకుంటాడని, మా పిల్లోడిలాగా ఇంకా చాలామంది పిల్లలు కూడా నేర్చుకుంటారని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బంగాళదుంప వేసేసాం కదా, కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల నుంచి ఆపేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే దుంప ఉడికిపోయింది కాబట్టి ఏగింది, ఇంకేం లేదు, ఊరికనే మగ్గిపోతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంక వంట అయితే పూర్తి అయిపోయినట్టే. చూసారా, ఇలా ఉండాలి ఫ్రెండ్స్, షార్వాలాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మనం స్టవ్ ఆపేసామంటే ఇలాగ ఉండదు. నేను అన్నం పెట్టుకున్నప్పుడు కూడా పెడతాను ఒక్కోసారి, చాలా గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఉడికేటప్పుడే మనకి నీరు తగులుతుంది. ఇలా చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. టేస్ట్ చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఉప్పు మాత్రం ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నార్మల్ రైస్ అయితే దీనికి సరిపడా ఉంటే బాగుంటుంది. కానీ మనం ఏదన్నా ఇలాగా చేసామంటే బగారు కానీ, కొబ్బరి అన్నం కానీ, ఇలా పలావ్ కానీ, టమాటా రైస్ కానీ చేసినప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి దీంట్లో కొంచెం చప్పగా ఉన్నా బాధ లేదు, ఎందుకంటే కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నా కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసిన వంటలు. ఇక పెరుగు చట్నీ చేస్తే అయిపోతుంది. ఈ వారం అయితే కట్టా చేయట్లేదు, గోంగూర చేయట్లేదు, ఎందుకంటే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కొంచెం ఉండాల్సి వచ్చింది, అందుకనే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. బయటకు వెళ్ళామంటే సండేనే కదా బయట తిరిగేది, ఫంక్షన్లు, పార్టీలు, గుళ్ళు అన్నీ సండేనే వస్తాయి. గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోద్ది నాకు ఎప్పుడు కూడా. తినేటప్పుడు 2:30 అవుతుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. ఇంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది, వేడి వేడిగా టమాటా రైస్ అయిపోయింది. చక్కగా పెట్టుకొని తింటాం. ఇంకా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి మీరు కూడా. అంటిగిరిలాగా నాకు ఇష్టం, పిల్లలకేమో ఇలా జ్యూసీగా కావాలి, ఎప్పుడు అదే చెప్తాను కదా. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఆపేసుకుంటున్నాను స్టవ్.